Welcome to Ganesh studies. మన గణేష్ స్టడీస్లో 7వ తరగతి సంబంధించిన విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్ మీద మనకు 50 ప్రశ్నలు, కంటెంట్ ప్రశ్నలు తీసుకురావడం జరిగింది, ఎడ్జ్ టు ఎడ్జ్. ఓకేనా? ఆ ప్రశ్నలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. సో ఈ మన టెస్ట్ సిరీస్లో ఉన్న ప్రశ్నలు ఇవి. ఈ క్రింది వాక్యంలో సరైనది ఏది అని అన్నాడు. సరైనది ఏది ఎత్తుకోవాలి. విజయనగర రాజులు పశ్చిమ వైపున ఉన్నటువంటి రాజ్యాలైన సో అరేబియా, పర్షియా, దక్షిణాఫ్రికా, పోర్చుగల్తో వ్యాపారం చేశారు. ఎస్, చేశారు, కంటెంట్ కరెక్ట్ ఇది. బి, విజయనగర రాజులు తూర్పు వైపున ఉన్న దేశాలైన బర్మా మరియు మలయ ద్వీపకల్పం, చైనాలతో వ్యాపారం చెయ్యలేదు అన్నాడు. చేసినారు కదా, చేయలేదు అన్నాడు అంటే రాంగ్, సరికాల. మరి సరైన వాక్యాలు కదా మనం ఎత్తుకోమన్నది మనకు. కాబట్టి చూడండి, 7వ తరగతి పుస్తకమే కానీ ప్రశ్నలు చూడు ఎలా ఉన్నాయో. ప్రశ్నలు మీకు అక్కడ రేంజ్లో ఉన్నాయి. విజయనగర సామ్రాజ్యంలో ప్రధానమైన బంగారు నాణ్యం పణ వరాహం, ఇది కూడా రాంగ్. కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ డి, మలబార్ తీరంలో ముఖ్యమైన ఓడరేవు కన్ననూర్. ఎస్, సరైనది. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు ఆన్సర్ ఏంది అని అంటే ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు మనకి ఏం ఆన్సర్లు ఏడి అనేది మనకు సరైన సమాధానాలు అని అర్థం. కాబట్టి ఇక్కడ నుంచి ఈ కంటెంట్ తీసుకుంటే మనకు ఇది కంటెంట్ తెలిస్తే నువ్వు బిట్టుగా ఆన్సర్ చేసావు, రైట్. మన టైం బాగుండి ఎగ్జామినర్ కానీ అంత డెప్త్ ఇవ్వకుండా మీకు ప్రశ్న సింపుల్గా ఇస్తే ఎలా ఉంటుంది? విజయనగర సామ్రాజ్యంలో అతి పెద్ద, రైట్, అతిపెద్ద బంగారు నాణ్యం ఏదంటాడు, అప్పుడు ఏమన్నా నువ్వు వరాహం అనే విషయాన్ని మీద చెప్పుకోవచ్చు అనమాట. Okay right. So అదేవిధంగా అట్లేదనుకోండి, సో మలబార్ తీరంలోని ముఖ్య వాడరేవు ఏదంటాడు, కన్ననూర్. ఆప్షన్స్ అట్లా పెట్టుకోవాలి అదనమాట. రైట్, ఓకేనా? వాళ్ళు ఏ దేశాలతో వ్యాపారం చేశారు అవన్నీ కూడా అట్లా, రైట్. సరే, నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న చూడండి, 32వ ప్రశ్న చూడండి. విజయనగర సామ్రాజ్యం ఎగుమతులకు సంబంధించి సరైనది ఏవి అని అన్నాడు. ఎక్కడ కూడా మీకు బిట్టు డైరెక్ట్గా లేవు, మీకు డైరెక్ట్ ప్రశ్న లేదు, అన్నీ కూడా కంటెంట్ తరహాలో ఎగ్జామినర్ యొక్క ఆలోచన ప్రకారం వచ్చినటువంటి అప్డేట్ సిరీస్ ఇది. మళ్ళీ పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా అప్డేట్, ఎక్కడ కూడా ఇప్పుడంతా కూడా అప్డేట్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ఎక్కడ కూడా పాతవన్నీ బిట్స్ బ్యాంకే లేదు చూడండి. కాబట్టి విజయనగర సామ్రాజ్యం సంబంధించి ఎగుమతులకు సంబంధించి సరైన వాక్యం ఏదన్నాడు, రైట్, ఓకేనా? వాళ్ళ యొక్క ఎగుమతులు ఏం చేసినారు, నూలు పట్టు, నూలు ఉన్నది పట్టు ఉన్నది కాబట్టి దీన్ని ఎక్స్పోర్ట్ చేశారు. సుగంధ ద్రవ్యాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి సుగంధ ద్రవ్యాలు కూడా ఎక్స్పోర్ట్ చేశారు. బియ్యము ఇనుము ఆల్రెడీ బియ్యం పండిస్తున్నారు, ఐరన్ ఆల్రెడీ ఉంది కాబట్టి కేజీఎఫ్ గోల్డ్ ఫీల్డ్ కూడా ఉన్నది కదా, ఉన్నది కాబట్టి ఇవి కూడా ఎక్స్పోర్ట్ చేశారు. అదేవిధంగా పంచదార మరియు సూర్యకారం, పంచదార కూడా పండుతుంది కదా బాగా కర్ణాటక ఏరియాలో, సూర్యకారం ఇవి కూడా ఎక్స్పోర్ట్. కాబట్టి ఈ 4 అంశాలని విజయనగర కాలంలో ఒక ఎక్స్పోర్ట్ చేశారు. ఇది నూలు, పట్టు మరియు సుగంధ ద్రవ్యాలు మరియు ఇనుము మరియు పంచదార. కాబట్టి మనకు ABCD అనేది మనకు సరైన సమాధానాలు. డి ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ సి, నెక్స్ట్ 33వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. విజయనగర సామ్రాజ్యం దిగుమతులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఇప్పుడు విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి దిగుమతులకు సంబంధించి సరైన వాక్యం ఎతకాలి నువ్వు ఇక్కడ ఎత్తుకో. సో చూడండి, విజయనగర చక్రవర్తులు ఏమేమి దిగుమతి చేసుకున్నారంట అని అంటే గుర్రాలు దిగుమతి చేసుకున్నారు, ముత్యాలు దిగుమతి చేసుకున్నారు. అవును, ఈ రెండు ఐటమ్స్ ఇటు రెండు ఐటమ్స్ని దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. రెండు రాగి పాదరసం, రాగిని పాదరసాన్ని వీటిని కూడా వాళ్ళు దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది విజయనగర చక్రవర్తులు. నెక్స్ట్ అదేవిధంగా చైనా పట్టు వస్త్రాలు, పగడాలు. చైనా నుంచి పట్టు ఉన్నది కదా, ఆ సిల్క్ అంటాం కదా మనం, వాటిని పగడాలను కూడా ఇంపోర్ట్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా సో బంగారం వజ్రాలు అన్నాడు. ఈ బంగారం వజ్రాల్ని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోలే వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ కేజీఎఫ్ గోల్డ్ ఫీల్డ్ ఉన్నది కదా, ఆల్రెడీ వజ్రాలు వజ్ర కపూర్ అని చెప్పేసి అనంతపురం ఏరియా, కర్నూలు ఏరియాలో డైమండ్ దొరుకుతున్నాయి కదా, వజ్రాలు అన్నీ కూడా రాసులు పోసి కుప్పలు కుప్పలు అమ్మినారు. అబ్దుల్ రజాక్ రాసులు రాసులు పోసి అమ్మినారన్ని రత్నాల్ని అని చెప్పాడు కదా అబ్దుల్ రజాక్. కాబట్టి కనుక ఇది రాంగ్. కాబట్టి సరైన పదాలు ఈ మూడు ఏబి ఏబిసి సరైంది. ఇప్పుడు మనకు ఏ సరైంది, బి సరైంది, సి సరైంది. అంటే కంటెంట్ దిగుమతులకు సంబంధించిన కంటెంట్ మొత్తం నువ్వు నేర్చుకుంటే నువ్వు బిట్ ఆన్సర్ చేయగలవు. కంటెంట్ మొత్తం నువ్వు నేర్చుకోలేకపోతే నువ్వు అవుట్. ఇది గణిత స్టడీస్లో ఉన్న ప్రశ్నలు. నేను ఏమంటానంటే అయ్యా మంచి టెస్ట్ సిరీస్ ఫాలో అవ్వు. కాలం చాలా విలువైనది, నోటిఫికేషన్ చాలా విలువైనది. ఆ నోటిఫికేషన్లో కొట్టుకుంటే మెంటల్ టెన్షన్ నీకు ఉండదు, నీ ఫ్యామిలీలో ఉన్న పేదరికం నువ్వు నిర్మూలించుకుంటావు అని నేను చెప్తున్నాను. ఇను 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 చెయ్యి, ఇలాంటి ప్రశ్నలు చదవాయా, రైట్? ఓకే, వచ్చి నెక్స్ట్ మనకు 34వ ప్రశ్న ఏమన్నాడు? విజయనగరాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు పర్యటించినప్పుడు విజయనగర పాలకులు ఎవరున్నారు, దానికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఇప్పుడు నేను వచ్చాను, నేను వచ్చినప్పుడు రూలింగ్లు ఎవరున్నారు, ఇప్పుడు ఆయన వచ్చాడు, ఆయన వచ్చినప్పుడు రూలింగ్లు ఎవరున్నారు, ఇంకొక ఆయన వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు రూలింగ్లు ఎవరున్నారు అని చెప్పేసి అడిగినాడు. మంచి ప్రశ్న ఇది. ఎక్కడ కూడా మీరు చూడు ఆ ప్రశ్న లెక్క సరళ చూడండి, సరళ చూడండి. మీరు ఎస్జిటి వాళ్ళు, మీరు మీకు సింపుల్ మీకు ఇచ్చే జీతం ఏంది, ఎంఆర్ఓ శాలరీ మీకు ఇచ్చేది, డిప్యూటీ తహసీల్దార్ శాలరీ మీకు అక్కడ మీకు పొందుపరిచినది మీ స్కేల్. కాబట్టి ప్రశ్న కూడా ఇలాగానే కదా ఉంటాయి. చూడండి, నూనీస్ అన్నాడు. ఎవరు? నూనీస్. నూనీస్ అంటే న్యూస్ పేపర్లు అచ్చు కొడతాం కాబట్టి అచ్యుత దేవరాయలు. ఓకేనా? న్యూస్ పేపర్లు మొట్టమొదటిసారి కొట్టిన వాళ్ళు కూడా పోర్చుగీస్ వాళ్ళు కాబట్టి బిలాంగ్స్ టు ఏ దేశానికి చెందినవాడినా పోర్చుగీస్ దేశానికి చెందినవాడు. ఏదో మన టైం బాగా నూనీస్ ఏ దేశానికి చెందినవాడు అంటాడు, సో పోర్చుగీస్. రైట్, ఒక నూనీస్ ఎవరి కాలం వచ్చినట్టు అచ్యుత దేవరాయలు అని చెప్పచ్చు. ఇక్కడ నేను చూడండి, సో సంబంధించి ఈ క్రింద వాళ్ళు జతపరచమన్నా. ఫేస్, డొమింగో ఫేస్ వచ్చాడు. ఏ ఊరు వచ్చాడు? Domingo Paes. Srikrishna Devarayalu. Srikrishna Devarayalu రైట్, ఓకే. చిన్న దేవ కాడి నుంచి అంటే అంతఃపురంలోంచి వచ్చేసి సో సభా మందిరానికి వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత నుంచి లాస్ట్లో సో ఇంట్లోకి పోయేంత వరకు పూర్తి రైట్ ఎవరు డొమింగో ఫేస్ ఉంటాడు అనమాట. సో కాబట్టి సో డొమింగో ఫేస్, ఎవరి ఫేస్ అందంగా ఉంటుంది అంటే శ్రీకృష్ణదేవరాయల ఫేసే కదా అందంగా ఉంటుంది. కట్అవుట్ మామూలు కట్అవుట్ కాదు శ్రీకృష్ణదేవరాయలు, కృష్ణుడు అందంగా ఉంటాడు కాదు, డొమింగో ఫేస్. ఆ శ్రీకృష్ణుడి యొక్క ఫేస్ చాలా అందంగా ఉంటుంది కాబట్టి డొమింగో ఫేస్. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చినటువంటి విదేశీ యాత్రికుడు ఎవరు అంటాడు? డొమింగో ఫేస్ అని పెట్టాలి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్. కాబట్టి ఆ శ్రీకృష్ణదేవరాయల యొక్క కట్అవుట్ అంతా కూడా సో దాని యొక్క ఆయన యొక్క రూపం ఎలా ఉన్నదో అంత మొత్తం కూడా చిత్ర రూపంలో తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తులు కూడా ఎవరంటే మనం డొమింగో ఫేస్ అని చెప్పేసి మనం ఇంటర్మీడియట్ స్థాయిలో చదువుకోవడం ఇక్కడ మీకు అవసరం లేదు. సో అదేవిధంగా ఇబన్ బటోటా అనగానే సో రైట్ ఓకేనా. సో మొదటి హరిహర రాయలు అన్నాడు. అబ్దుల్ రజాక్ ఇక్కడ రావణ కాబట్టి, రజాక్ రావణ కాబట్టి ఏడగొడ రావాల రెండవ దేవరాయ అనే విషయం చెప్పుకోండి. ఇది మ్యాచింగ్. ఇప్పుడు మనకు మ్యాచింగ్ అయిపోయింది కాబట్టి 1కి 1, 1కి 1, 2కి 2, 3కి 4, అదేవిధంగా 4కి 3. కాబట్టి గో ఆప్షన్ ఏమన్నది థర్డ్లో ఉన్నది చూడండి, ఆప్షన్ 1 అంతే. చూసారా, ఎక్కడైనా మీకు గణేష్ స్టడీస్లో మీకు చిన్న మిస్టేక్ ఏమైనా కనబడిందా అని అడుగుతున్నాను. క్వశ్చన్ ఫార్మేట్ చూడండి, మీరు ఇలాంటి తరహా చదువుకోండి, అభివృద్ధి అవ్వండి. కాబట్టి గణేష్ స్టడీస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గణేష్ స్టడీస్ యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్, అప్డేటెడ్ టెస్ట్ సిరీస్ని రాసుకోండి. ఈసారి డిఎస్లో విజయం సాధించండి. Okay right. Next మరొక 35వ ప్రశ్న చూడండి. కర్ణాటక సంగీత త్రయంబులో లేనివారు అన్నారు. ముగ్గురు త్రయంబు, కర్ణాటక త్రయంబులో లేనివారు ఎవరున్నారు? ఎవరికైనా దీక్షితారు ఉన్నాడు, శ్యామశాస్త్రి ఉన్నాడు, త్యాగరాజ స్వామి ఉన్నాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న అనమాట. ఈ ముగ్గురు ఉన్నారు, నటరాజ సో ఆ త్రయంబులో లేడు. Okay right. Next మనకు 36వ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యంలో సంగీతంకు సంబంధించి సరైన వాక్యం ఏది అని అన్నాడు. ఓకేనా. సో చూడండి, మొత్తం బుక్ మొత్తం మీకు లైన్ టు లైన్ మీద మీకు బిట్టు రూపంలో వచ్చేసింది అని అంటున్నాను నేను. 50 బిట్లలో వచ్చేసినాయి. ఆ 50 బిట్లు చదువుకోకుండా ఒక బిట్టు టెట్లో వస్తుంది కదా, ఒక బిట్టు డిఎస్లో వస్తుంది కదా. ఒక 50 బిట్లు కూడా చదువుకోలేకపోతే నాకు డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ రాలేదు, సోషల్ రాలేదని ఏడ్చుకుంటే నీవు ఏమి చేస్తావు చెప్పు? ఏడ్చుకోవడం తప్ప నేను చేసేది కూడా ఏమి లేదు. ఓకే రైట్. ఓదార్పు యాత్ర చేసేదానికి నేను ఏమన్నా రైట్ ఓకే అర్థం సరే ఓకే వదిలేండి. Right okay. విజయనగర సామ్రాజ్యంలోని సంగీతంకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. విద్యారణ్య స్వామి సంగీత సర్వస్వం రచించినాడు కదా, ఆ పుస్తకం ఆయన రాసినది. నెక్స్ట్ ప్రౌఢదేవరాయలు మహానాటక సుధానిధి, అవును ఆ పుస్తకం రాసింది ఎవరు? ప్రౌఢదేవరాయలు. ఆయన రెండో దేవరాయలు అని కూడా అంటారు. ఓకేనా. ఆ వంశంలో ఏదైతే సంగ వంశంలో కూడా గొప్పవాడు ఎవరు? రెండవ దేవరాయలు అనే విషయం కూడా మనం చెప్తాం. Okay right. Okay next Vijayanagara కాలంలో సంగీతానికి కేంద్రం తంజావూరే కదా. రైట్ ఓకే చూడు చూడు తంజావూరు కాదు. అదేవిధంగా విజయనగర కాలంలో కర్ణాటక సంగీత సాంప్రదాయం అభివృద్ధి చెందలేదు అన్నాడు.
ఓకే, ఇది రాంగ్. ఇప్పుడు మనకు ఆప్షన్ ఏంది? సరైన వాక్యం కాబట్టి ఏ సరైంది, బి సరైంది, సి సరైంది. కాబట్టి రైట్, ఓకే, ఇక్కడ మనము ఎత్తుకోవాలి ఏ బి సి సరైనది అంటే ఒకటో ఆప్షన్ మనకు సరైన సమాధానాలు. రైట్, ఓకే. ఇక్కడ ఇది క్వశ్చన్ అయిపోయింది కదా. ఈ క్వశ్చన్ అయిపోయిన తర్వాత మీకు ఎస్జిటి వాళ్ళకి అయితే ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఒకవేళ ఎగ్జామినర్ మంచి ఎగ్జామినర్ అయితే ఒక మంచి బిట్టు స్పందించాలనుకుంటే ఆయన ఎలాంటి ప్రశ్న స్పందించేదానికి అవకాశాలు ఉంటాయని అని అంటే ఓకేనా, రైట్. చూడండి, సో విజయనగర కాలంలో సంగీతానికి ప్రధాన కేంద్రం ఏదంటాడు? తంజావూరు. ఒకవేళ డైరెక్ట్ ప్రశ్నిస్తే. లేదా రెండవ దేవరాయలు ఏ పుస్తకాన్ని రాశాడు అంటాడు? మహానాటక సుధానిధి. లేదా విద్యారణ్య స్వామి రచించినటువంటి సంగీతానికి సంబంధించినటువంటి పుస్తకం ఏదంటాడు? సంగీత సర్వస్వం అనేటువంటి ప్రశ్న కూడా మనకు డైరెక్ట్గా మనకు స్పందించేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. వాళ్ళు విజయనగర కాలంలో కర్ణాటక సంగీత సాంప్రదాయాన్ని అభివృద్ధి చేశారు, ఇక్కడ చేయలేదన్నాం. కాబట్టి ఇక్కడ 4 ప్రశ్నల్లోంచి కూడా డైరెక్ట్ ప్రశ్నలు వస్తే కూడా చెప్పాను మీకు. డైరెక్ట్ ప్రశ్న వచ్చినా మీరు ఈ బిట్ చేసిన తర్వాత మీరు బిట్టు పెట్టగలుగుతారు. సో అదేవిధంగా కంటెంట్ ఇచ్చినా మీరు బిట్టు పెట్టగలరు. అది నేను అనేది ఎట్ట 360 డిగ్రీలో రాని ఏ విధంగా రాని ఎగ్జామ్లో మనం బిట్టు పెట్టాలి. నెక్స్ట్, విజయనగర కాలంలో వికసించిన భాషలు ఏవి అన్నాడు? ఏ భాషలు బాగా అభివృద్ధి చెందినాయి అన్నాడు. వికసించినాయి అంటే బాగా అభివృద్ధి చెందినాయి అన్నాడు. ఏవేవి? సంస్కృతము, తెలుగు, తమిళము, కన్నడ, ఈ 4 లాంగ్వేజ్లు అభివృద్ధి చెంది. ఎందుకు అభివృద్ధి చెందవు, ఎందుకు అభివృద్ధి చెందవు అని అన్నాను. ఎందుకనంటే వాళ్ళ ఏరియా అంతా కూడా మీరు చూసినట్లయితే చూడండి, దక్షిణ భారతదేశమే కదా వాళ్ళది. ఎవరిది? మన విజయనగర డైనాసిటీ అంతా కూడా. ఓకేనా, రైట్. విజయనగర డైనాసిటీ అంతా కూడా దక్షిణ భారతదేశం కాబట్టి దక్షిణ భారతదేశంలో వికసించినటువంటి భాషలు ఉన్నాయి కదా. తెలుగు ఉన్నది, ఇక్కడ తమిళ ఉన్నది, మరియు కన్నడ ఉన్నది. ఓకేనా, రైట్. సో కాబట్టి సాంస్క్రిట్లో ఆల్రెడీ వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు కదా, కాబట్టి కనుక ఈ లాంగ్వేజ్లన్నీ కూడా అభివృద్ధి చెందిన విషయం మనం చెప్పుకోవచ్చు. సో మరి 38వ ప్రశ్న చూడండి, విజయనగర యుగంలో సో నాట్యకళ ఆదరించబడింది ఈ కాలములో. రైట్, ఓకేనా. ప్రసిద్ధి చెందిన నాట్య రూపాలను ఈ క్రింది విధంగా జతపరచుము అన్నాడు. చూసారా, నేనేమన్నాను, బుక్ ఏమో 7వ తరగతి పుస్తకం అయ్యా, కానీ మీకు ఇచ్చిన ప్రశ్నలు ఏ విధంగా చూడండి, ప్రశ్న సరళ మారిపోయింది చూడండి. సో భరతనాట్యం ఎవరు? భరతమునే కదా. కూచిపూడి ఎవరు? సిద్ధేంద్ర యోగి ప్రవేశపెట్టాడు కదా. మరి అదేవిధంగా పేర నృత్యం ఎవరిది? కాకతీయులదే. పేర నృత్యం ఎవరిదే? కాకతీయులది. ఓకే, రైట్. చూడు, కాకతీయుల నాట్య స్వరూపం. యక్షగానం ఎవరిదనంటే చూడండి, మనకి యక్షగానం ఎక్కడి నుంచి వస్తుంది మనకు? సో భాగవతం నుండి ఉద్భవించిన ఈతివృత్తం నుంచి వచ్చింది. భాగవతం నుంచి ప్రత్యేకంగా ఉద్భవించిన ఈతివృత్తం నుంచి వచ్చింది మన యక్షగానం. కనుక ఇప్పుడు మనం జతపరచండి, భరతనాట్యం 1, 1 1, కూచిపూడికి సిద్ధేంద్ర యోగి 3, సో పేర నృత్యకి 4, అదేవిధంగా ఆయనకు 2. కాబట్టి ఇది మనకు సరైన సమాధానాలు ఆ విధంగా ఎత్తుక్కోవాలి.
సో నెక్స్ట్ మనకు 39వ ప్రశ్న చూడండి. విజయనగర వాస్తుశిల్పకళ లక్షణాలలో లేనిది అని అన్నాడు. అంటే వాళ్ళ యొక్క శిల్పానికి సంబంధించిన దాంట్లో లేదేదన్నాడు. ఆప్షన్ ఇది శిల్పాలు చెక్కిన స్తంభాలలో నిర్మితమైనటువంటి మండపాలు ఉంటాయి. అవును, మండపాలు ఉంటాయి. ఎత్తైన ముఖద్వారాలు, ఎంట్రీలు పెద్ద పెద్ద గాలి గోపురాలు చూడు ఉంటాయి. అదే ఎత్తైన గోపురాలు ఎస్ ఉంటాయి. శిల్పాలు లేని గాలి గోపురం, శిల్పాలు లేకుండా గాలి గోపురాలు ఉంటాయా? ఇది రాంగ్. కాబట్టి లక్షణాలు లేదంటే ఇదే. సో ఎత్తైన గోపురాలు ఉంటాయి, ఎత్తైన ముఖద్వారాలు ఉంటాయి, శిల్పాలు చెక్కిన స్తంభాల్లో నిర్మితమైనటువంటి మండపాలు ఉంటాయి. ఈ మూడు సరైన ఇది రాంగ్. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి, మంచి ప్రశ్న మీ ముందుకు వచ్చింది. Okay right. So <clears throat> చూడండి, తల్లికోట యుద్ధం క్రీస్తు శకం ఎప్పుడు జరిగింది? 1665లో జరిగింది. దీనికి సంబంధించి సరైన వాక్యం అంటే తల్లికోట యుద్ధం గురించి సంబంధించి సరైన వాక్యం అడిగినాడు ఇక్కడ మనకు. సో ఒకసారి చేయండి, మీరే చేయండి. డిస్ప్లే ఎందుకు వచ్చింది ఇక్కడ ఉన్నది కదా మీ ముందే. విజయనగర సామ్రాజ్యం వైపు ఈ యుద్ధంలో నాయకత్వం వహించింది అళియ రామరాయలు. ఎస్ అవును, అళియ రామరాయలే వీళ్ళ సైడ్ నుంచి వచ్చాడు. ఎస్ సో రైట్ ఓకే, ఇది కరెక్ట్. ఈ యుద్ధంలో డెక్కన్ ముస్లిం రాజ్యాలు బీజాపూరు, అహ్మద్నగరు, మరియు అది గోల్కొండ, బీదర్ నాలుగే వచ్చినాయి. ఐదో రాజ్యం రాలా, ఆ రాజ్యం ఏదో మీకు తెలుసు. యుద్ధానికి మరొక పేరు ఇది. ఈ యుద్ధానికి రాక్షస తంగడి యుద్ధం 1565కి మరొక పేరు రాక్షస తంగడి యుద్ధం అని చెప్పేసి అంటారు దీన్ని. ఇది తల్లికోట యుద్ధాన్ని రాక్షస తంగడి యుద్ధం అంటారు. దీన్ని బన్నికేట్ యుద్ధం అని కూడా అంటారు. బన్నికేట్ అని ఊరు అంటారు. దాని పేర్లు మారుతుంటారు కదా ఊరికి. సరే, రాక్షస తంగడి యుద్ధం అంటారు. విజయనగర సామ్రాజ్యం పతనంకు ప్రధాన కారణమైనటువంటి యుద్ధం తల్లికోట యుద్ధం. ఎస్, ఇవన్నీ కూడా నాలుగు తల్లికోట యుద్ధానికి సంబంధించి సరైన సమాధానాలే. కాబట్టి ABCD సరైన సమాధానాలు. రైట్ ఓకేనా మనకు. సో మనకు ఉన్నటువంటి 41వ ప్రశ్నలకి మనం వెళ్ళిపోదాం. Okay right, thank you, thank you.